So hi friends, welcome to our channel. So Peddi రోజు రోజుకి హైప్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. అసలు క్రియేటివ్ కైండ్ ఆఫ్ రీల్స్ చూస్తున్నాం మనం. అసలు రకరకాల రీల్స్. రీసెంట్గానే ఒక రీల్ చూసాను నేను, చాలా రీల్స్ చూశాను. అంటే ఈ చిక్రీ సాంగ్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో different different kinds of reels క్రియేటివ్గా, అంటే వాళ్ళు ఈ మూమెంట్లో మాకు కూడా రీచ్ రావాలనేటువంటి తాపత్రయంతో వాళ్ళ బ్రెయిన్ని బాగా వాడుతున్నారు. అందుకే క్రియేటివ్ కైండ్ ఆఫ్ రీల్స్ మనం చూస్తున్నాం డిఫరెంట్ డిఫరెంట్గా. ఏజ్ గ్రూప్స్తో తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా రెచ్చిపోతున్నారు. అసలు రీసెంట్గా ఒక రెండు మూడు చూసాను నేను. ఏంటంటే మీరు కూడా చూసే ఉంటారు, చిక్రీ షర్ట్స్, చిక్రీలో రామ్ చరణ్ వేసుకున్నటువంటి షర్ట్స్ని వాళ్ళ స్టోర్లో వాళ్ళు ఆ క్లా కైండ్ ఆఫ్ క్లాత్స్ కానీ షర్ట్స్ కానీ తీసుకొచ్చి స్టాక్ పెట్టుకుని దాన్ని ప్రమోట్ చేస్తున్నారు. సో అలా అంతకుముందు గతంలో చాలా సినిమాలు చూసాం. సో ఇది దీనికి కూడా ఓకే. సో దాని తర్వాత పక్కన పెడితే బ్యాట్స్, చిక్రీ బ్యాట్స్ స్టోర్స్లో స్పోర్ట్స్ కైండ్ ఆఫ్ స్టోర్స్ ఉంటాయి కదా, సో అక్కడ చిక్రీ బ్యాట్స్ ఇవి అని చెప్పేసి వాళ్ళు దాన్ని ఈ రకంగా సాంగ్ని ప్లే చేసుకొని దాన్ని ఇలా ప్రమోట్ చేయడం జరుగుతుంది. దానికి తోడు రీసెంట్గానే కాకినాడకి సంబంధించినటువంటి ఒక లెక్చరర్ అంట, సో ఆవిడ మ్యాథ్స్ ట్యూషన్లో ఒక ఫార్ములాని ఇలా గుర్తు పెట్టుకోవాలి మీరు, మీరు ఎలా అయితే చిక్రీలో చిక్రీ అనగానే మీకు రామ్ చరణ్ రామ్ చరణ్ స్టెప్పులు, Janhvi Kapoor exposing, over exposing ఇలా సరదాగా మాట్లాడితే ఎలా అయితే మీరు గుర్తు పెట్టుకుంటారు చిక్రీ అనగానే ఇవన్నీ మైండ్లోకి ఎలా అయితే వస్తాయో, మీకు ఈ ఫార్ములా అనగానే ఇది గుర్తుకు రావాలి అనేది ఆవిడ దీన్ని ఒక క్రియేటివ్గా దీన్ని యూజ్ చేసుకుని ఇట్లా చెప్పడం అనేది చాలా కొత్త కైండ్ ఆఫ్ థింగ్ అని చెప్పేసి నాకు అనిపించింది. సో అలా ఒక్క పాటతో, ఒకే ఒక్క పాటతో ఎక్స్పెక్టేషన్స్ని పెంచేశాడు. ఆ ఎక్స్పెక్టేషన్స్ రీసెంట్గా రవి గారు, మైత్రి రవి గారు కూడా స్టేజ్ మీద చెప్పడం జరిగింది, జస్ట్ ఒక్క సాంగ్కే దేశం ఊగిపోతుంది, ఇంకా అది అదొక ఐటమ్ అనుకుంటే అటువంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి, కోకళ్ళుగా ఉన్నాయి సినిమాలో అని చెప్పేసి అన్న. సో దాంతో కూడా ఇంకా ఎక్స్పెక్టేషన్స్ అనేవి రేజ్ అయిపోయింది ఈ సినిమా మీద. సో ముఖ్యంగా చూసుకోవాల్సి వస్తే ఇన్స్టాలో పెద్ద అడ్మిన్ ఎవరైతే ఉన్నారో సూపర్ డ్యూటీ చేస్తున్నాడు. క్రియేటివ్గా ఉన్నటువంటి రీల్స్ అన్నిటికి కూడా మా మంచిగా చేస్తున్న రీల్స్ అన్నిటికి కూడా కామెంట్స్ పెడుతున్నాడు. సో దానివల్ల ఏమవుతుందంటే పెద్దికి ఇన్స్టాలో ఫాలోవర్స్ ఎక్కువైపోయారు. That obviously గ్లిమ్స్తో హైప్ వచ్చింది, సాంగ్తో ఇంకా పెరిగింది. సాంగ్ వల్ల ఎంత హైప్ వచ్చిందంటే గ్లిమ్స్ తర్వాత థర్టీ త్రీ కే ఉండేవాళ్ళు ఇప్పుడు హండ్రెడ్ కే అయిపోయారు. ఇక్కడ నేను స్క్రీన్ షాట్ పెడతాను, మీ తర్వాత ఇన్స్టాగ్రామ్లో కూడా వెళ్ళి చూసుకోవచ్చు. పెద్ది హ్యాండిల్కి జస్ట్ నాలుగు నెలల రిలీజ్కి ముందు హండ్రెడ్ కే ఫాలోవర్స్ అంటే not a joke. అంటే సినిమా మీద ఏ కైండ్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్ బిల్డ్ అవుతుంది అనేది ఫాలోవర్స్ ఇక్కడ పెరుగుతుంటేనే మనకు అర్థమవుతుంది. సో నాకు తెలిసి ఇప్పుడే ఫోర్ మంత్స్ ముందే ఇన్స్టాగ్రామ్లో హండ్రెడ్ కే ఫాలోవర్, లక్ష ఫాలోవర్లు వచ్చారు అంటే రిలీజ్ నాటికి ఈజీగా ఎంత లేదన్నా ఒక త్రీ హండ్రెడ్ కే ఫాలోవర్స్ అయితే నేను ఖచ్చితంగా నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తాను ఇన్స్టాలో ఒక త్రీ హండ్రెడ్ కే ఫాలోవర్స్.
ఎందుకంటే ఫోర్ మంత్స్ ముందే హండ్రెడ్ కే అంటే నెక్స్ట్ ఇంకా సాంగ్స్ ఉన్నాయి, ఇంకా మూడు సాంగ్స్ ఉన్నాయి. ఆ మూడు సాంగ్స్ ఒక్కొక్క సాంగ్ రిలీజ్ అవుతున్నప్పటికీ దాని పెరిగే హైప్కి ఇంకెంత పెరుగుతుంది. సో దాని ప్రకారం నేను త్రీ హండ్రెడ్ కే అంటున్నా. సో ఇన్స్టాలో రిలీజ్ వరకు త్రీ హండ్రెడ్ కే వస్తుందా, four hundred K, five hundred K వస్తుందా కామెంట్ చేయండి. అలాగే ట్విట్టర్లో చూసుకుంటే థర్టీ త్రీ కే ఉంది, లీస్ట్ ట్విట్టర్లోనే ఉంది. Because అంటే ఇన్స్టాకి యూట్యూబ్ ఉన్నంత రీచ్ ట్విట్టర్కి ఉండదు బేసిక్లీ. సో ట్విట్టర్లో మనకి three thirty three K thirty three point three K ఉన్న ఉన్నట్టుంది ఎంతో. సో అది నాకు తెలిసి రిలీజ్ కల్లా ఒక hundred K hundred K mark వరకు అచీవ్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే బుక్ my షోలో చూసుకుంటే బుక్ my షోలో నైంటీ వన్ కే ఇంట్రెస్ట్ ఉన్నాయి, తొంభై ఒక వేల మంది ఇంట్రెస్ట్ లైక్ చేశారు ఆ సినిమా ఇంట్రెస్టెడ్గా ఉన్నారని చెప్పేసి. So ninety one K interest ఉన్నాయి. రిలీజ్ నాటికి ఈజీగా book my show seven hundred K పోతుంది, వన్ మిలియన్ పైన ఆశ్చర్యపోసంలా. Because అందరూ బుక్ చేసుకునేది ఆ యొక్క ప్లాట్ఫామ్ నుంచే కదా. సో దా ఇప్పుడు రీసెంట్గా డిస్ట్రిక్ట్ యాప్ వచ్చింది. సో బుక్ my షోని ఎక్కువ అందరూ టికెట్లు బుక్ చేసుకోవడానికి కోసం అధిక శాతం స్టిల్ ఇప్పటికి కూడా డిస్ట్రిక్ట్ యాప్ వచ్చినప్పటికి కూడా బుక్ my షోని అందరూ ఆ యొక్క ప్లాట్ఫామ్ని వాడుకుంటూ ఉంటారు కాబట్టి సో నాకు తెలిసి పెద్దికి బుక్ my షోలో వన్ మిలియన్ వెళ్ళిపోయినా ఆశ్చర్యపోతుంది, because అంత హైప్ జనరేట్ అయిపోతుంది అయిపోతుంది ఆ టైంకి. సో ఇన్స్టా కావచ్చు, బుక్ my show కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఈ మూడిట్లో రిలీజ్ కల్లా ఇప్పుడు నేను చెప్పిన నంబర్స్ కాకుండా మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, ఎంత వస్తుంది ఈచ్ ప్లాట్ఫామ్లో రిలీజ్ వరకు Insta, Twitter and book my show అనేది మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ సాంగ్ కోసం ఎంతలా ఎదురు చూస్తాను అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. డైలీ అటెండెన్స్ చిక్రీకి వేస్తున్నారా లేదా అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.